బాలయ్యతో ఎంతో కాలంగా స్నేహం ఉందన్న Anjali gangs of Godavari pre release event లో నందమూరి balakrishna అంజలిని గెంటిన వీడియో నెట్టింట వైరల్ అయి వివాదానికి దారితీసింది. దీంతో దానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి అన్నట్లుగా అంజలి ఇండైరెక్ట్ గా ఓ ట్వీట్ చేశారు. ఇక ఏమన్నారంటే, gangs of godavari నటి అంజలితో balakrishna వ్యవహరించిన తీరు వివాదానికి దారితీసింది. Gangs of Godavari pre release event లో గెస్ట్ గా నందమూరి balakrishna హాజరయ్యారు. స్టేజ్ పై ఉన్న హీరోయిన్ అంజలిని ఆయన చేతితో నెట్టినట్లు చేశారు. దీంతో కాస్త తడబడిన తెలుగు బ్యూటీ తర్వాత నవ్వేసి కవర్ చేసుకుంది. దీంతో ఆ క్లిప్ నెట్టింట వైరల్ గా మారింది. స్టేజ్ మీదున్న హీరోయిన్ తో అలా ప్రవర్తించడం ఏంటని నెటిజన్లు, పలువురు సెలబ్రిటీలు సైతం గరం గరం వ్యాఖ్యలు చేశారు. ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టాలన్నట్లుగా హీరోయిన్ అంజలి ఇండైరెక్ట్ గా ఓ ట్వీట్ చేశారు. గోదావరి ప్రీ రిలీజ్ ఈవెంట్ కి balakrishna హాజరైనందుకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఆయనతో తనకు ఎప్పటి నుంచో స్నేహం ఉందంటూ రాసుకొచ్చారు. తమ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎంతో గౌరవం ఉందంటూ రాశారు. అలాంటి వ్యక్తితో స్టేజ్ ని పంచుకోవడం ఎంతో అద్భుతంగా ఉందంటూ పేర్కొన్నారు. దీంతో ఆ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేందుకే ఆమె ఈ విధంగా ట్వీట్ చేశారంటూ పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ విషయమై gangs of Godavari hero Vishwaksen సైతం స్పందించారు. అసలు అక్కడ జరిగింది వేరు అంటూ చెప్పుకొచ్చారు. ఫోటోలకు ఫోజులిచ్చే క్రమంలోనే బాలయ్య అంజలిని పక్కకు జరగమన్నారు. దాన్ని అంజలి కూడా సరదాగానే తీసుకున్నారని చెప్పారు. సోషల్ మీడియా మాత్రం ఆ విషయాన్ని సీరియస్ గా తీసుకుందని అన్నారు. ముందు వెనుకలు కట్ చేసి ఆ చిన్న క్లిప్ ని పదే పదే వైరల్ చేశారని, ట్రోల్స్ చేశారని అన్నారు.